Siddipet జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ప్రచారం నిర్వహించారు. మిరుదొడ్డి మండలంలో కాంగ్రెస్ పార్టీ కార్నర్ మీటింగ్లో పాల్గొన్న నీలం మధు బీఆర్ఎస్ బీజేపీలపై ఫైర్ అయ్యారు. పదేండ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ మిరుదొడ్డి మండలంలో పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించలేదని ఆరోపించారు. మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి హయాంలోనే దుబ్బాక అభివృద్ధి సాధించిందని గుర్తు చేశారు.
ఇంతకుముందు గతంలో ఎవరు ఉన్నారమ్మా? వాళ్ళే ఉన్నారు కదా. మరి గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసిర్రు? ఏం చేసిరమ్మా? మనకు రేషన్ కార్డు ఒక్క రోజాన్ని ఇచ్చిరమ్మా? ఈ పదిహేను నెలలు ఒక్కరికైనా రేషన్ కార్డు ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? కానీ మన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడింది, వంద రోజులు అయింది. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు నిర్వహిస్తామని చెప్పినాం, అందులో ఐదు గ్యారెంటీలు ఇస్తున్నాం. అక్క అక్క చెల్లి ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తుర్రా? డబ్బులు కడుతుర్రా? మీరు ఉచితంగా ప్రయాణం చేస్తున్నామా లేదా? మరి అది ఎవరిస్తున్నామా? ఇందిరమ్మ ప్రభుత్వమే కదా, రేవంత్ అన్న ప్రభుత్వమే కదా. అదేవిధంగా అదేవిధంగా జీరో రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు, జీరో బిల్లుకు డబ్బులు కడుతున్నామా మనం? కడతలేం కదా. అది కూడా ప్రజల ప్రజల ప్రజలకు వేసేది కాంగ్రెస్ ప్రభుత్వమే కదమ్మా. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ పొద్దున్న లేచి మనం వంట వంట స్టార్ట్ చేస్తే చాయ్ పెట్టుకోవాలన్నా అన్నం వండాలన్నా కూడా గ్యాస్ సిలిండర్ ఉన్నాం. మోడీ గారు ఏం చేశారు? పన్నెండు వందల రూపాయలు చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కూడా గతంలో కూడా ఇందిరమ్మ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మనకు దీపం పథకం కింద ఇచ్చిన party Congress party. Gas cylinder ఇచ్చింది కూడా కాంగ్రెసే కదమ్మా. అదేవిధంగా ఈ రోజు గ్యాస్ సిలిండర్ కూడా సబ్సిడీ ఐదు వందల రూపాయలు ఇస్తున్నది కూడా కాంగ్రెసే కదమ్మా. ఈ తెలంగాణ ఇచ్చిన తల్లి ఎవరమ్మా? కాంగ్రెసే కదమ్మా. మనకు మనకు గతంలో కూడా మీరు చూడొచ్చు, ఈ మిరుదొడ్డిలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా చూడండి, మీ ప్రాంతంలో ఈ ప్రాంతంలో లావణ పట్ట భూములు, అసైన్మెంట్ భూములు ఇచ్చిన పార్టీ ఎవరమ్మా? కాంగ్రెస్ పార్టీ కాదా?